హలో ఎవ్రీవన్, ఈరోజు మనం చెప్పుకోబోయే కథ పేరు కోతి ఉపాయం. పూర్వం ఒక సరస్సులో ఒక మొసలి నివసించేది. అదే సరస్సు ఒడ్డున గల చెట్టు పైన ఒక కోతి ఉండేది. కోతి తాను తినగా మిగిలిన పళ్లను మొసలికి ఇచ్చేది. అవి తిని మొసలి చాలా ఆనందించేది. అలా వాటి మధ్య స్నేహం బలపడింది. కానీ ఆ స్నేహం మొసలి భార్యకి నచ్చలేదు. దాంతో అది ఒక ఆలోచన చేసి ఒకరోజు మొసలి వచ్చే సమయానికి రోగం వచ్చిన దానిలా పడుకుని ఉంది. కంగారు పడిన మొసలి ఏం జరిగిందని అడగగా, నాకు ఒక అంతు చిక్కని రోగం వచ్చిందట. మన ఆస్థాన వైద్యులు కోతి గుండెకాయ తింటే తగ్గుతుందని చెప్పారు అన్నది. ఆ మాట విన్న మొసలి ఇప్పటికిప్పుడు కోతి గుండెకాయ అంటే ఎక్కడ దొరుకుతుంది అని అడిగింది. అదేంటి అలా అంటారు, మీ స్నేహితుడున్నాడు కదా, నా కోసం ఆ మాత్రం చేయలేరా అని గోముగా అడిగింది. ఆ మాటలతో మొసలి కాసేపు ఆలోచించి సరేనని బయలుదేరింది. కోతి దగ్గరకు వెళ్ళగానే ఎక్కడలేని నవ్వు పులుముకొని, కోతి మిత్రమా, నా భార్య రకరకాల పిండి వంటలు చేసింది, నిన్ను తీసుకురమ్మని మరీ మరీ చెప్పింది, రా వెళ్దాం అన్నది. పిండి వంటల పేరు వినగానే కోతి నోట్లో నీళ్లూరాయి. వెంటనే ఒక్క ఉదుటున మొసలి వీపుపైకి ఎక్కి బయలుదేరింది. సగం దూరం వెళ్ళాక మొసలి, కోతిమిత్రమా, నన్ను క్షమించు, నా భార్య నీ గుండెకాయ అడిగింది, అందుకే నిన్ను తీసుకువెళ్తున్నాను అని చెప్పింది, చావు కబురు చల్లగా చెప్పినట్లుగా. ఆ మాటలు విన్న కోతి గుండెలో రాయి పడినట్లుగా కంగారు పడింది. వెంటనే ఒక ఉపాయం ఆలోచించి, అయ్యో మిత్రమా, ఎంత పని చేశావు? నా గుండెకాయని చెట్టు కొమ్మపైన వేలాడదీసి వచ్చాను, ముందే చెప్పి ఉంటే తీసుకొచ్చేవాణ్ణి కదా అన్నది. ఆ మాటలు విన్న మొసలి ఇప్పుడెలా అంది కంగారుగా. వెంటనే కోతి, పర్లేదు, నన్ను ఒడ్డుకు తీసుకెళ్ళు, నేను గుండెకాయ తెస్తాను అంది. వెంటనే మొసలి కోతిని ఒడ్డుకు తీసుకెళ్లగానే ఒక్క గెంతుతో చెట్టుపైకి ఎక్కి, పిచ్చి మొసలి, గుండె లేకుండా ఏ ప్రాణైనా ఎలా బ్రతకగలదు? అయినా నీలాంటి నమ్మక ద్రోహితో స్నేహం చేయడం నా తప్పు, నీకు నీ స్నేహానికి ఒక నమస్కారం అంటూ వెళ్ళి వేరే చెట్టుపైకి వెళ్ళిపోయింది. సో ఫ్రెండ్స్, ఏదైనా ఆపద వస్తే భయపడకుండా ఉపాయంతో మనల్ని మనం రక్షించుకోవాలి. సో ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.